అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. నా ఫేవరెట్ ఇంగ్రీడియంట్స్లో పన్నీర్ ఒకటి. ఇది వరకు నేను పన్నీర్తో చాలా రెసిపీస్ చేశాను. ఈరోజు మరో ఒక అద్భుతమైన restaurant style afghani paneer recipe చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ రెసిపీని డౌట్ లేకుండా ఎంజాయ్ చేస్తారు. సో రండి, ఈ ఆఫ్ఘానీ పనీర్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి 400 గ్రాములు ఫ్రెష్ పన్నీర్ తీసుకోవాలి. వీటిని మంచి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవడానికి 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ నూనె, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి పన్నీర్ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ముక్కలంతా బాగా కలిపేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి ఒక మసాలా పేస్ట్ చేసుకోవాలి. కడాయి పెట్టి 2 టీ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత 3 పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 6 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన చిన్న అల్లం ముక్క, మధ్యలోకి కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న అవసరం లేదు. జస్ట్ ఒక 5 నిమిషాలు మీడియం మంట పైన వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న పదార్థాలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వాటితో పాటు 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న మిశ్రమంని గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలోకి 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కాశ్మీరీ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం మసాలాలన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి పల్చగా చేసుకోవాలి. సో ఇది మన కర్రీ బేస్ అన్నమాట. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి నెమ్మదిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని తిరిగేసి ముక్కలు అన్ని వైపులా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. పన్నీర్ ముక్కలు అన్ని సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దీంట్లో ఒక బిర్యానీ ఆకు, లవంగలు, యాలకులు, జీలకర్ర వేసి వేయించుకోవాలి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టి రుబ్బి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసుకోవాలి. దీన్ని కాసేపు కుక్ చేసిన తర్వాత నెమ్మదిగా మంటను మీడియంలో పెట్టుకోవచ్చు. పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మీడియం మంట పైన ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక్కసారి గ్రేవీని చెక్ చేసుకుందాం. చూడండి, నూనె మొత్తం సెపరేట్ అయింది, పచ్చివాసన కూడా పోయింది. ఈ పాయింట్లో నెమ్మదిగా పన్నీర్ ముక్కల్ని వేసి గ్రేవీతో పాటు కలుపుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా క్రష్ చేసుకున్న కసూరి మేతి, తరిగిన కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకోవాలి. paneer curry దాదాపు రెడీ అయిపోయింది. దీన్ని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే అద్భుతమైన restaurant style afghani paneer curry రెడీగా ఉంది. ఇది మీరు వేడివేడిగా రోటీ, నాన్, చపాతీ, ఫుల్కా, పులావ్ రైస్ అన్నిటికీ సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.